మోసాన్ని ఎలా ఎదుర్కోవాలి, దీన్ని ఎలా ఎదుర్కోవాలి. నేను గవర్నమెంట్లో పనిచేశాను, నేను చాలా మందిని మోసగాడిని ఎదుర్కొన్నా, చాలా మందిని పనిచేశాను, ఎటువంటి క్రైసిస్లో బయటికి రావాలో నాకు తెలుసు.
సార్.
ఇవన్నీ తెలుసుకుని నా తెలివితేటలు ఉపయోగించి వీళ్ళు చేస్తే వీళ్ళు ఎవరు ఏది వినపోయేటప్పటికి వచ్చింది. సరే, మధ్యలో మీరు కూడా చూస్తున్నారు కదా, మిమ్మల్ని కూడా ఒకసారి కాంటాక్ట్ చేద్దామని చెప్పి నేను
నే- సార్ అనిల్ గారు, నేనేం చేయగలను చెప్పండి.
మీరు ఏం చేయగలరు నేను చెప్తానండి. ఇప్పుడు నేను రేపు ఇవాళ నైట్, రేపు మార్నింగ్ బెజవాడ వెళ్తున్నాను. కృష్ణ ధర్మసేన అని ఒక ఆయన, కేటీఆర్ గారిని ఆయన కలుస్తాను.
ఆ, ఆ, ఓకే.
ఆయన కలిసి నేను ఏం చెప్తున్నా అంటే అండి, సార్ మన ఛానల్లో ఒక అడ్వర్టైజ్మెంట్ ఇద్దాం.
ఉమ్,
ఇప్పుడు మేము ఏంటంటే హిందూ ధర్మ రక్షణ కోసం పోరాడుతున్నాము, చేస్తున్నాము. ఆ తర్వాత దాంతోపాటు హిందూ ధర్మ రక్షణ కాకుండా ప్రజల బాధలు మాకు తెలుసు. ప్రజలందరికీ నా వైపు నుండి ఇచ్చే హామీ ఏంటంటే, నా వైపు నుండి ఇచ్చే హామీ ఏంటంటే ప్రజలందరికీ ఉచిత విద్య. ఉచిత విద్య అంటే ఇప్పుడు మీకు క్లాస్కి వెళ్ళి పాఠాలు చదివి అర్థం చేసుకునే కెపాసిటీ అందరికీ ఉండదు. క్లాస్కి వెళ్ళి వాళ్ళ పాఠాలు అర్థమయ్యేటట్టు, చిరంజీవి సినిమాలు ఎంత ఈజీగా అర్థమవుతుందో అంత అర్థమయ్యేటట్టుగా చెప్పే బాధ్యత నాకు. వాళ్ళ టెక్స్ట్ బుక్ చదవక్కర్లా, పాఠాలు చదవక్కర్లా, వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమయ్యేటట్టు నేను ఒకటో క్లాస్ నుండి ఇంజనీరింగ్ లెవెల్ దాకా చెప్పే ఏర్పాట్లు నేను చేస్తాను.
ఆ,
రెండోది ప్రజలందరూ వింటున్నాను సార్.
ఆ, వింటున్నాను సార్.
రెండోది ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్లో రిక్రూట్మెంట్ మన తెలుగు వాళ్ళకి ఎక్కువ కనుక అరవై మార్కులు వచ్చిన వాళ్ళకి, డెబ్బై మార్కులు వచ్చిన, ఎనభై మార్కులు, తొంభై మార్కులు వచ్చిన ప్రతి వాళ్ళకి ఇరవై ఇరవై జాబులు చొప్పున కేటాయిస్తాం. కనుక ఎవరికి అన్యాయం జరగదు, ఎవరు మెంటల్ టెన్షన్ పడి ఆత్మహత్య చేసుకునే పొజిషన్ రాదు. రిక్రూట్మెంట్ ఫేర్గా ఉండేట్టు చేస్తాము. రెండోది అండి. మూడోది మహిళకి ప్రత్యేకంగా ఓ సెల్ నంబర్ పెట్టి మహిళా రక్షగా పార్టీ తరఫున చేస్తాం. నాలుగోది గవర్నమెంట్ జాబ్ అందరూ కల్పించలేదు కానీ పార్టీ తరఫున అమెజాన్, ఉబెర్ లాగా అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం కోరుకున్న వాళ్ళందరికీ. ఇవన్నిటికీ నేను నా టెక్నాలజీ ఉపయోగించి నేను చేస్తాను. అలాగే చదువుకున్న అంటే టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు వాళ్ళకి కొంత టెక్నాలజీ నేర్పించి వాళ్ళకి ఎక్కడ కావాలంటే అక్కడ ఉద్యోగం వచ్చే ఏర్పాటు చేసి మేము పార్టీ తరఫున అండగా ఉంటాం. ఇవి పార్టీ తరఫున ఇచ్చే హామీలు అండి. అంటే దీని తర్వాత మామూలుగా వీళ్ళు ఇచ్చే ఉచిత విద్యుత్, ఉచిత బస్సు ఇవన్నీ వీళ్ళందరితో పాటు మేము హామీ ఇస్తాము. దయచేసి మీరు ఈ మా వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్తుందంటే హిందూ ధర్మం కోసం, వాళ్ళు ధర్మ రక్షణ కోసం వెళ్తున్నారు. కానీ వీళ్ళు వీళ్ళిద్దరు ఈ పార్టీలు పొలిటికల్ పార్టీస్ నుండి అవినీతి చేసి జైల్లోకి వెళ్ళాలంటే వీళ్ళకి మాకు కోరిక లేదండి. దయచేసి మా ఒకసారి ఓటు ఇవ్వండి. ఓటు ఇచ్చి గెలిపిస్తే మీకు అన్ని విధాలా చేస్తాం. మేము దీనికి హామీగా కొందరు ఎడ్యుకేషన్ ఎక్స్పర్ట్స్ మీకు హామీగా ఉంటారు ప్రతి ఒక్కదానికి అని చెప్పి నా వైపు నేను కొంత హామీ ఇస్తాను, కొంతమందిని మనం పెట్టి చేస్తాం. ఇలా ప్రజలకి వాళ్ళకి అన్ని ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈ నారాయణ చైతన్య ఇటువంటి వాటికి వాళ్ళు లక్షలు లక్షలు పోసి పెట్టకుండా ఆత్మహత్యలు చేసుకోకుండా ప్రతి వాళ్ళకి న్యాయం జరిగేటట్టు మనం చేస్తుంటే అందరూ మనకు ఓటేస్తారంటే అని నా గాఢ నమ్మకం. ఓ పది రోజులు ప్రజల్లో మధ్య తిరిగి పాంప్లెట్లు తిరిగి మనిషి టు మనిషి కాంటో కాంటాక్ట్ చేస్తే ఒక ఒక మనిషిని కలిస్తే పది మనుషులు కలిసినట్టుంది. అలా ఒక పదివేల మందిని ఒక పది రోజుల్లో కలిస్తే కనుక డెఫినెట్గా మనం గెలుస్తాం. వీళ్ళలాగా మనకి న్యాయం ఉంది, మన మీద ఏ అవినీతి చరిత్ర లేదు కనుక వీళ్ళందరినీ కలుస్తామని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నాను. సరే, మీకు కూడా ఒక మాట చెప్తే మీరు కూడా ఏమన్నా సలహా ఇస్తారా, ఏమన్నా చేస్తారా చేస్తారా చేయండి. ఎందుకంటే సార్ ఒక్క విషయం మీకు రిక్వెస్ట్ ఇస్తుందండి, మీరు పాపం చాలా ధైర్యంతో ప్రాణాలను తెగించి వీళ్ళిద్దరినీ తిడుతున్నారు, అవునా కదండి?
ఉమ్. ఉమ్.
మీరు అటువంటి వాళ్ళు మీ సలహా తీసుకోవాలి, మీ ఆశీస్సులు తీసుకోవాలి, అవసరమైతే మీతో మాట్లాడాలని చెప్పి నేను ట్రై చేశానండి.
చాలా సంతోషం.
నేను ఒక మాట ఒక మాట చెప్తున్నా సార్, కోపం తెచ్చుకోవద్దు.
ఉమ్.
నేనేమి ఊరికే గాలికి తిరిగేవాడిని కండి, గవర్నమెంట్లో పనిచేసానండి, రిటైర్ అయ్యాను, హాయిగా పెన్షన్ తీసుకున్నా, నా దారిని హ్యాపీగా పనిచేసుకుంటూ నువ్వు కులాసాగా జీవిస్తూ బార్లు వెళ్ళచ్చు, క్లబ్లు వెళ్ళచ్చు, ఎంజాయ్ అవేమి నేను చేయట్లేదు.
మీ మీ సార్, మీ అనిల్ గారు, అనిల్ గారు, మీది నాది ఒకే బాధ.
చెప్పండి సార్.
నిన్న ఆకలి కడుపుతో మూడు గంటలు ఉపన్యాసం ఇచ్చా, ఇప్పుడు ఆకలి కడుపుతో రెండు గంటల నుంచి ఇంటర్వ్యూ ఇచ్చి ఇప్పుడు మీతో మాట్లాడుతూ పండ్లు తింటున్నా.
నాకు
నిన్న మధ్యాహ్నం భోజనం చేశాను, ఇంతవరకు భోజనం లేదు. ఇది
మీరు తెలుసు సార్, మీరు అసలు ప్యూర్ వెజిటేరియన్ నాకు తెలుసు, నేను కూడా ప్యూర్ వెజిటేరియన్ అండి. అయితే నేను ఏంటంటే కొంచెం ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు తింటాను అనుకోండి, అంత ప్యూర్ వెజిటేరియన్ అయినా మీరు అవేమి తింటారు నాకు తెలుసు. నాకు అందుకని ఏంటంటే నేను మీలాంటి వాళ్ళ ఆశీస్సులు, మీలాంటి వాళ్ళ సలహాలు తీసుకుంటే కనుక, మీలాంటి వాళ్ళు చెప్తే కనుక ప్రజలు కొంచెం నమ్ముతారు. నేను ఈ హామీలన్నీ పార్టీ తరఫున మేమందరం చేస్తారంటే అందరూ ఇస్తారండి. ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు ఈ మనంతా మైనార్టీలు వ్యతిరేకం అనుకుంటున్నాను. ఆ వ్యతిరేక ముద్ర తొలగించాలంటే మైనార్టీలకు కూడా కొన్ని సీట్లు ఇవ్వాలండి మన పార్టీలో అని చెప్పి ఆయనకి రిక్వెస్ట్ చేస్తాం. చేసామనుకోండి మన మీద మైనార్టీ ముద్ర, వ్యతిరేక ముద్ర కూడా రాదు. మనం ఏంటంటే వీళ్ళంత కన్నింగ్గా ఉన్నారు మిగతా పొలిటికల్ పార్టీస్, నేను కూడా అంత కన్నింగ్గా ఉండాలి. కానీ నేను చెప్పే హామీలు ప్రతి ఒక్కదానికి I will stand guarantee అని చెప్పి ఆయనకి చెప్తాను. ఫస్ట్ ఇది పేపర్ ముఖంగా ఆయన చెప్పాను, ఆయన ఛానల్ ముఖంగా నమ్ముతారు కానీ మేము గ్యారంటీ ఇస్తున్నాం. ఏమన్నా అంటే నన్ను పట్టుకోండి, మీకు చదువు ఉచిత విద్య వచ్చేటట్టు, మీకు ఉద్యోగాల్లో ఫేర్ రిక్రూట్మెంట్ ఉండేటట్టు, మీకు పార్టీ తరఫున అందరికీ ఉద్యోగం కావాల్సిన వాళ్ళందరికీ ఏదో ఒక ఉద్యోగం వచ్చేటట్టు హామీ ఉంటామంటే ప్రజలకు అంతకంటే ఏం కావాలండి.
సార్ రాంగ్ అనిల్ గారు, నేను ఒక ముఖ్యమైన వ్యక్తితో మాట్లాడి, మీరు విజయవాడలో ఎప్పటిదాకా ఉంటారు?
నేను రేపు విజయవాడ వస్తున్నానండి. విజయవాడలో ఆయన కేటీఆర్ నేను కలుసుకోవడానికి వస్తున్నాను. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు, మీరు ఎక్కడ రమ్మంటే అక్కడ నేను వస్తాను, నాకేం ప్రాబ్లం లేదు.
నేను చెప్పిన ప్రశ్నకి ఆన్సర్ ఇవ్వలేదు. మీరు విజయవాడలో ఎన్ని రోజులు ఉంటారు అని అడిగా.
నేను విజయవాడలో
ఎన్ని రోజులు ఉంటారు అని అడిగా.
విజయవాడలోనా నేను మూడు రోజులు ఉందాం అనుకున్నా, మీరు చెప్తే ఇంకో వారం రోజులే ఉంటాను, నాకేం ప్రాబ్లం లేదు. ఇంకో పది రోజులైనా ఉంటాను.
అయితే ఓకే. ఇప్పుడు ఇప్పుడు మీరు ఫోన్ పె- మీరు ఇప్పుడు ఫోన్ పెట్టేయండి, నేను ఒక ఆయనతో మాట్లాడి ఆయన నెంబర్ మీకు పెడతా.
ఎన్ని రోజులు
ఓకే
ఇవ్వండి.
ఓకే.
ఓకే.